మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గోపాలయ్య గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
దీర్ఘాయుష్మాన్ భవ తల్లి, దీర్ఘ సుమంగళి భవ శిరీష.
గురుగారు, మనము 2026కి వచ్చేసాము. జనవరి మాసం కూడా ప్రారంభం అయిపోయింది. సో ముఖ్యంగా చూసుకుంటే ఈ జనవరి మాసంలో మేషరాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు?
ఈ మాసం మొత్తం మీద తల్లి, ఈ మేషరాశి వాళ్ళకి కుజుడు మకర రాశిలోకి ఇప్పుడు ధనుసులో ఉన్నాడు, మకరంలోకి వచ్చేస్తున్నాడు. మకర రాశిలో ప్రయాణిస్తున్నప్పుడు అది దశమ స్థానం అవుతుంది. చాలా మంచిదన్నమాట. అంటే వీళ్ళు అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు చేయొచ్చు. ఈ జనవరి నెల వీళ్ళు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవ్వడమే కాదు, కొత్త కొత్త పనులు కూడా వీళ్ళు శ్రీకారం చేయొచ్చు. ఈ మాసమంతా వీళ్ళు విందులు వినోదాల్లో పాల్గొంటూ అతి ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా, పాజిటివ్గా ఉండే అవకాశం బ్రహ్మాండంగా ఉంది.
గురుగారు, ముఖ్యంగా ఈ మేషరాశిలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు. స్త్రీలకు ఎలా ఉందంటారు? పురుషులకు ఎలా ఉందంటారు?
ఇక్కడ ఏమమ్మా, మేషరాశి అనే గ్రహం కానీ చూసుకుంటే మేషరాశి అధిపతి కుజుడు, అంగారకుడు లేదా మంగళుడు అంటారు. ఇది పురుష గ్రహం కాబట్టి పురుష పక్షపాతి. పురుషులకు చాలా మంచిదమ్మా ఈ గ్రహం. వాళ్ళు మిలిటరీలో ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు, సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో ఉంటారు. పౌరుషం ఎక్కువ, వీళ్ళు ఎత్తు ఎక్కువ, భుజాలు పెద్దగా ఉంటాయి, కళ్ళు ఎర్రగా ఉంటాయి, సైనికులు అనమాట. హైలీ ఉంటారు, బ్రహ్మాండంగా ముక్కు సూటిగా మాట్లాడతారు, చూసిరామంటే కొట్టేసి వస్తారు. అవన్నీ ఆడపిల్లకి వ్యతిరేకం అయిపోతుందిగా పూర్తిగా. ఆడపిల్లలకి ఏంటంటే ముఖ్యంగా అశ్విని నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలకి చాలా నెగిటివ్ ఉంటుందమ్మా. ఎన్నో జాతకాలు చూసినప్పుడు పాపం వాళ్ళ వైవాహిక జీవితం బాగుండదు, కొన్ని కొన్ని ఇబ్బందులు. అమ్మాయిలకు ఈ యొక్క మేషరాశిలో ఉన్న అమ్మాయిల కన్నా అబ్బాయిలకే చాలా మంచిది, అమ్మాయిలకు అంత మంచిది కాదు.
గురుగారు, ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహాల కోసం ప్రయత్నిస్తుంటారో, ముఖ్యంగా ప్రేమికులు కూడా ఉంటుంటారు. సో ఈ మాసంలో వీళ్ళకి వివాహ యోగం జరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
మేషరాశికి సప్తమ శుక్రుడు చాలా అద్భుతంగా ఉంటాడు. సప్తమాధిపతి శుక్రుడు అనమాట. ఆయన మంచి పొజిషన్లో ఉన్నాడు ఈ జనవరి మొత్తం. కాబట్టి ప్రేమికులు తమ యొక్క ప్రేమను ఇంట్లో తెలియజేయటం వల్ల పెద్దలు యాక్సెప్ట్ చేసే కాలం ఇది. ప్రేమికులు చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళందరికీ పెళ్ళి కుదురుతుంది మెయిన్గా. తర్వాత ఈ నెల ఎలా ఉందంటే దూరంగా విడిపోయిన భార్యాభర్తలు ఉంటారు కదమ్మా, చిన్న చిన్న మాటల మీద. ఇప్పుడైతే అసలు తుమ్మినా దగ్గినా విడిపోతున్నారు భేదాభిప్రాయాలతో. సో వాళ్ళని కలపడానికి ఈ నెల చాలా మంచిది. ఈ నెల మనం ప్రత్యేకంగా వాళ్ళ మీద దృష్టి పెట్టి ఒక మంచి సమాజ సేవ చేయాలనుకుని బంధువుల ఇళ్ళలో ఎవరైతే బంధువులు గొడవ పెట్టుకున్నారో వెళ్ళి మెల్లగా వాళ్ళకు ఉన్న ప్లస్ పాయింట్స్ అన్నీ చెప్పి, మనం మైనస్ పాయింటే చూడకూడదు, ప్లస్ పాయింట్ కూడా చూడు అని చెప్పి కొంచెం చెప్పడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు మనసు మార్చుకొని కలిసిపోతారు. అది మామూలు పుణ్యం కాదు, 1,00,000 మందికి అన్నం పెట్టిన పుణ్యం వస్తుంది.
అది గొప్పది. కాబట్టి ఈ మాసమంతా వైవాహిక సంబంధాలు బాగున్నాయి, ప్రేమికులకు బాగుంది, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు, భార్యాభర్తలు చట్టాపట్టాలు వేసుకుని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు.
గురుగారు, ముఖ్యంగా ఈ మేషరాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
ఈ నెల మొత్తం కూడా చూసుకుంటేనమ్మా, శుక్రుడు వీళ్ళకి మకర రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ ప్రయాణంలో చదువులో నెంబర్ 1 ఉంటారు. అలాగే వాళ్ళు ఉత్తీర్ణత శాతం బాగా పెరుగుతుంది మేషరాశి వాళ్ళది. అన్ని సబ్జెక్టులో అన్ని విధాలుగా వీళ్ళు చాలా పైకి వస్తారు, ఎక్కడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఇది చాలా మంచి కాలం విద్యార్థులకి.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్నవారు ఎవరికైతే వాళ్ళకి ఎలా ఉంటుందంటారు? ఎవరైనా ఉద్యోగం చేసేవారు మేము మారాలనుకుంటున్నాం ఉద్యోగం, ఇక్కడ స్ట్రెస్ ఉంది, కొత్త ఆఫర్ వచ్చిందని వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినాక తీరా అక్కడ కూడా ఒక స్ట్రెస్ ఉంటుంది. సో ఈ కాలంలో, ఈ మాసంలో ముఖ్యంగా వీళ్ళు మారొచ్చు అంటారా?
చూడమ్మా, మేషరాశి వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏలినాటి శని అని ఒకటి వచ్చింది. అది చాలా తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు మనకి చెప్తారు ఎవరైనా ఒక పలానా చోట్ల తుఫాను రాబోతుంది, దానికి ఒక పేరు పెట్టేస్తారు. ఆ తుఫానుకి పేరు పెట్టి అది ఎంత లెవెల్లో ఉంది, ఎంత ప్రమాదాన్ని తీసుకొస్తుంది, ఎక్కడ తీరం దాటుతుంది, ఎట్లాగైతే మనకు ప్రికాషన్స్ చెప్తుంటారో అట్లాగా మేషరాశి పరిస్థితి అట్లా ఉంది. ఏంటంటే వీళ్ళు అనుకుంటారు మేము ఇప్పుడు వాళ్ళకందరికీ ఏలినాటి శని, ఏలినాటి శని అనేసరికి మేషరాశి వాళ్ళు భయపడతారు. అయితే అన్ని గ్రహాలు వాళ్ళని బాధ పెట్టవు, ఒక్క శని మాత్రమే బాధ పెడుతున్నాడు. అది ఎక్కడ బాధ పెడుతున్నాడు? ఉద్యోగం దగ్గర. నువ్వు ప్రశ్న అడిగింది అది. ఈ ఉద్యోగానికి అధిపతి శని ఇక్కడ. కాబట్టి ఏలినాటి శని అన్నప్పుడు ఏమవుతుంది? ఉద్యోగంలో బాగా చికాకులు ఎక్కువ ఉంటాయి, ఉద్యోగాలు పోగొట్టుకుంటారు. ముందుకు వీళ్ళు అంగారకుడు నిప్పు అన్నమాట, కోపం ఎక్కువ, పట్టుదల ఎక్కువ, శ్రమ ఎక్కువ, వీళ్ళకి పౌరుషం ఎక్కువ, మాటలు పడరు. నువ్వు తీసి పడేసి మాట్లాడితే కొట్టేసి వస్తారు ఇంకా స్పాట్. సో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ అంటే ఒకటే, పద్ధతి మార్చుకోండి, చాలా కూల్గా ఉండండి. అరగంట ముందు ఆఫీస్కి వెళ్ళండి, అరగంట ఆఫీస్ అయిన తర్వాత అరగంట ఉండి బయటికి రండి. లంచ్లో పోయి మీటింగ్లు పెట్టి గ్యాసిప్స్ వినకండి, వాళ్ళ మీద వీళ్ళ మీద ఎవరైనా మాట్లాడితే మనం వెళ్ళి వేలు పెట్టకండి. జస్ట్ వెళ్ళకుండా ఉండడం మంచిది. వెళ్ళినా ఆ తప్పులో మిమ్మల్ని కూడా కలుపుతారు. అది ఏలినాటి శని చేస్తాడు. ఉద్యోగంలో ఆయన పెట్టే శ్రమ మామూలుగా ఉండదు. మిగతా అన్ని విషయాల్లో ఓకే, ఉద్యోగం దగ్గర శని మాత్రం వదిలిపెట్టడు. వీళ్ళు ఉద్యోగస్తులందరూ చాలా జాగ్రత్తగా ఉద్యోగాన్ని చేసుకోవాలి. ఉద్యోగం లేని వాళ్ళు కూడా చాలా నిరాశకు గురి అవ్వద్దు. ఎందుకంటే శని బాగాలేడు కాబట్టి వాళ్ళకి ఉద్యోగంలో అంత ఈజీగా రాదన్నమాట. సో ఓపిక్గా పరిహారాలు చేసుకుంటూ మమ్మల్ని కన్సల్ట్ చేయడం వల్ల వాళ్ళకి మంచి దారి నేను చూపిస్తాను.
గురుగారు, ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు?
ఆరోగ్యం అంటేనమ్మా వీళ్ళకి ఆరోగ్యానికి అధిపతి బుధుడు. కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిందే. శత్రువు యొక్క పీడ ఉంటుంది, రుణ బాధలు ఉంటాయి. వీటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
గురుగారు, ముఖ్యంగా ఈ జనవరి మాసంలో మనకి ఫస్ట్గా వచ్చే పండుగ ఏదైనా ఉంటే అంటే అది సంక్రాంతి. సో ముఖ్యంగా రైతులకి ఎక్కువ ఆనందాన్ని ఇచ్చే ఈ సంక్రాంతి ముఖ్యంగా చూసుకుంటే మరి రైతులకు ఎలా ఉంటుందండి?
అమ్మ, ఈ సంవత్సరం మొత్తం రైతులు అంటే శ్రామికులు, మేషరాశిలో ఉన్న వాళ్ళందరూ శ్రామికులే కాబట్టి మంచి పంట అనుకున్న దానికంటే ఎక్కువ వస్తుంది. మంచి పంటలు దిగుబడి రావటం వల్ల చాలా సంతోషాన్ని కలిగి ఉంటారు. దిగుబడి జరుగుతున్నప్పుడు, ఇంటికి చేరుతున్నప్పుడు ఎటువంటి ప్రమాదాలు అంటే ప్రకృతి పరంగా ఏమీ జరగదు. చాలా హ్యాపీగా వాళ్ళు ఈ నెలంతా బాగుంటారు.
గురుగారు, ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరిగి సంతానం కోసం ప్రయత్నిస్తుంటారు, సంతానం లేదని బాధపడుతుంటారు, సో వారికి సంతాన యోగం ఉందంటారా? అలాగే ఎవరైనా సంతానం అయిన వారికి పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
చూడమ్మా, ఇప్పుడు సంతానానికి అధిపతి మేషరాశి వాళ్ళకి సూర్యుడు. సూర్యుని యొక్క గమనం ఇప్పుడు మా జనవరిలో సగమేమో ఇక్కడ జనవరికి వచ్చేసరికి మకరంలోకి వస్తున్నాడు. 15 రోజులు డిసెంబర్ వరకు, డిసెంబర్ 30 వరకు ధనుసులో ఉంటాడు. తర్వాత జనుల్లోకి వస్తున్నాడు. ఈ రెండు సంబంధం చూస్తే 9వ ఇల్లు 10వ ఇల్లు సూర్యుడు ఉండడం చాలా గొప్ప విషయం. ఇది చాలా మంచిది. అందుకే నేను చెప్తా, ఈ శని, ఈ మేషరాశి వాళ్ళందరూ నాకు వచ్చి గురువుగారు నాకు శని పట్టింది, నాకు శని పట్టింది అని ఎప్పుడూ అంటుంటారు. నేను శని పట్టింది పక్కన పెడితే మిగతా 9 గ్రహాలు ఒకటి తీసైతే 8 గ్రహాలు నీకు ఫేవర్గానే ఉంటాయి. నువ్వు ఎందుకు నిరాశకు గురవుతావు? అసలు సమస్య లేదు. శనిని మనం మేనేజ్ చేద్దాం, ఎలా మేనేజ్ చేయాలో ఆయన మేనేజ్ చేద్దాం, మిగతావన్నీ బాగున్నాయి. ఇప్పుడు సూర్యుడు చూడండి, అత్యంత పెద్ద గ్రహం, గ్రహాలకే మహారాజా ఆయన. ఆయన నీకు అదృష్టం 9వ ఇంట్లో దశమ ఇంట్లో ఉండి మహాయోగాన్ని ఇస్తున్నాడు. మరి ఆయన నమ్ముకుంటే చాలు, శని పక్కకి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే శనికి తండ్రి కాబట్టి దశమంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు గట్టిగా చేయండి. ఖచ్చితంగా శని మీకు శని వ్యతిరేకమైతే సూర్యుడు సపోర్ట్ చేస్తున్నాడు. అలాగే 9వ ఇంట్లో సూర్యుడు, 10వ ఇంట్లో సూర్యుడు ఈ నెలంతా ఉండడం వల్ల వీళ్ళకి మహాయోగం, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, పై అధికారుల ప్రశంసలు, కొత్త ఉద్యోగంలో అవకాశాలు, వెళ్ళిన ఇంటర్వ్యూ అన్ని సక్సెస్ అవుతాయి. వీళ్ళు విదేశాలకు వెళ్ళాలి కంపెనీ తరపున అనుకున్న వాళ్ళకి వీసా వస్తుంది. కాబట్టి గట్టి ప్రయత్నం చేయండి, అంతేగాని చేత కాదని కూర్చోకూడదు. అది
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే ఓన్ బిజినెస్ కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకుంటుంటారు, కొత్త ఇయర్ కొత్త మాసము, సో ముఖ్యంగా మేషరాశి వారు స్టార్ట్ చేయొచ్చు అంటారా? ముఖ్యంగా చూసుకుంటే ఈ మేషరాశి వారికి ఏ వ్యాపారం స్టార్ట్ చేస్తే అనుకూలంగా ఉందండి?
చాలా మంచి ఐడియా అమ్మా. నేను ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, ఈ మేషరాశి వాళ్ళకు ఉన్న ఏళ్ళనాటి శని మెయిన్గా బిజినెస్ మీద పడుతుంది. ఇంతకుముందు ఉద్యోగం మీద, ఉద్యోగము వ్యాపారం రెండింటికి ఆయనే ఇన్ఛార్జ్ ఇక్కడ. కాబట్టి ఆయన వెళ్ళి ఎక్కడ 12వ ఇంట్లో కూర్చొని నీకు పీడలాగా వచ్చింది శని పీడ శని పీడ అని అంటున్నారు. నువ్వు వ్యాపారం చేయాలి, కొత్తగా మొదలు పెట్టాలి, తప్పదు. ఆర్థికంగా నువ్వు కుటుంబం నడపాలంటే నీకు ఏదో ఒకటి తప్పదు. శని ఉందని చెప్పి చేతులు కడుకు కూర్చుంటే అన్నం దొరకదు. పని చేయాలి. పని చేయాలంటే ఏం చేయాలంటే వ్యాపారస్తులకి చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఏంటంటే తమ పేరు మీద ఉన్న వ్యాపారాన్ని ఇతరుల పేరు మీద పెట్టడం, అంటే భార్య పేరు మీద మార్చడం, టైం బీయింగ్ ఈ ఏలినాటి శని ఉన్నంత వరకు అదొకటి. తర్వాత వీళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క శని యొక్క ప్రభావం వల్ల వ్యాపారం వాళ్ళ పేరు మీద ఉండకుండా భార్య పేరు మీద లేదా భార్య ఉంటే భర్త పేరు మీద పెట్టుకోవడం వల్ల కూడా ఈ వ్యాపారం బాగుంటుంది. తమ పేరు మీద నా మేషరాశి నాకు శని ఉంది అని చెప్తూ మళ్ళీ కొత్త వ్యాపారం పెడితే ఖచ్చితంగా ఉన్న డబ్బులు పోతాయి. కాబట్టి ఇతరులను సెర్చ్ చేయండి, మీరు సెర్చ్ చేసి పెట్టుకుంటే మంచిది. అంతేగాని ఈ సంవత్సరం ఈ జనవరి నెల మేషరాశి వాళ్లకు వ్యాపారం పరంగా అనుకూలత లేదు. కాబట్టి ఇతరుల పేరు మీద పెట్టి చెయ్యండి, అది మీకు మంచిది.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ మాసం అంతా మేషరాశి వాళ్ళందరూ విద్యార్థులు కానీ ఎవరైనా సరే కానీ చేసుకునే పరిహారాలైనా ఏ దైవాన్ని పూజించమంటారు?
వీళ్ళు ఎప్పుడు కూడా అమ్మా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి, కొందరికి అలవాటైతే నరసింహస్వామి, మరి కొందరు ఆంజనేయ స్వామి, వీళ్ళ యొక్క మంత్రాలు చదువుకోవటం, హనుమాన్ చాలీసా, కంద షష్ఠి కవచం అని అంటారు, చాలా మంచిది. అలాగే నరసింహస్వామి కరావలంబన స్తోత్రం, ఇవన్నీ చదువుకోవటం చాలా మంచిది.
గురుగారు, మొత్తం మీద ఈ జనవరి మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.